గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళ్ళనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళ్ళనా, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోనే దాచావు దేవా వందనం. Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీకందరికీ మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఇప్పటి వరకు మమ్మల్ని ఈ పరిచర్యలో వాడుకొని మీకు ఈ కార్యక్రమాలను అందించే కృపను దయచేసిన దేవునికి వేలాదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నుంచి దావీదు రచించిన కీర్తన అరవై ఐదవ కీర్తన పదకొండవ వచనం. సంవత్సరమను నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు. ప్రియమైన వారులారా, గడిచిన కాలం ఆయన తన రెక్కల నీడలో మనల్ని కాచి దాచి కాపాడాడు. ఇప్పుడైతే మనకు ఆయన తన దయను బట్టి, అక్కడ ఉన్నది కిరీటము కాదు, దయా కిరీటము. ఏంటి ఈ దయ అంటే, గడిచిన కాలం అంతా మరి దేవుడు మనల్ని మన ప్రయాణాల్లో, పని బాటల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో, మన పడకలో, మన ప్రతి పనిలో ఆయన మనలను కంటికి రెప్పలా కాపాడి క్షేమాన్నిచ్చి ఇది దినాన మనకు నూతన సంవత్సరము అనే ఆయన దయతో కలిగిన ఒక కిరీటాన్ని, దాని పేరే దయా కిరీటాన్ని మనకి ఇస్తూ ఉన్నాడు.
ప్రియమైన వారలారా, దేవుని దయ వలన ఈ లోకంలో మనము అనేకమైన సమస్యల నుంచి, అనేకమైన ఇబ్బందుల నుంచి, అనేకమైన కార్యాల నుంచి విడుదల పొందగలం. అందుకే మరి యేసుక్రీస్తు పెరుగుతూ ఉన్నప్పుడు అక్కడ వ్రాయబడింది, ఆయన దేవుని దయ్యందును మనుషుల దయ్యందును వర్ధిల్లెను అని ఉంది. అదేవిధంగా ఈ లోకంలో మనము వర్ధిల్లాలంటే దేవుని దయ మనకు అవసరం. గడిచిన సంవత్సరం అంతా ఆయన తన దయతో, తన రెక్కల నీడతో మనల్ని కాపాడి నూతన సంవత్సరాన్ని మనకిచ్చాడు. గత సంవత్సరాన్ని విడిచిపెడదాం. గత సంవత్సరంలో మన జీవితంలో ఒకవేళ దేవునికి ఆయాసకరమైన క్రియలు ఏదైనా ఉంటే వాటిని విడిచిపెడదాం విడిచిపెడదాం. ఇదిగో ఈ నూతన సంవత్సరంలో దేవునికి ప్రియమైన బిడ్డలుగా జీవిద్దాం. దేవుని యొక్క దయా కిరీటాన్ని పొందుదాం. దేవుని దయ వలన ఈ సంవత్సరం అంతా ఆయన కృపతో మన ప్రతి విషయంలో, మన పని బాటల్లో, వ్యాపారంలో, ఉద్యోగంలో, ప్రతి విషయంలో మనకు దేవుడు తన క్షేమాన్ని, తన ద్వారా ఆశీర్వాదాన్ని, అభివృద్ధినిచ్చి ఆయన మనల్ని ఆశీర్వదించినట్లుగా మనమందరం కూడా ఆయన రెక్కల నీడలో ఉండాలని, ఆయన సన్నిధిలో ఉండాలని కోరుతూ ఉన్నాను. చూడండి, ఒక వాక్యం చదువుతాను. అరవై ఐదో కీర్తనలో నాలుగో వచనం, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి చెందేదము. ఇక్కడ చూడండి, మనము అభివృద్ధి చెందాలి అంటే ఆయన ఆవరణంలో నివసించినట్లు ఆయన ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడో, ఆయన ఎవరిని పిలుచుకుంటాడో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా ఆయన పరిశుద్ధ మందిరములో సంతోషము, సమాధానము, ఆశీర్వాదం ఉంటుంది. ఈ రోజు రాత్రి ఇప్పుడు మనము దేవుని మందిరంలో గడిపాం. రాత్రి అంతా దేవుని సన్నిధిలో ఉన్నాం. ఈ ఉదయకాలమున దేవుని సన్నిధిలో ఉన్నాం. ఇవన్నీ కూడా ఆయన ఇచ్చిన దయా కిరీటం. ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని తన కంటికి రెప్పలా కాచి కాపాడినట్లు, ఆయన మనల్ని దేవుడు ఆయన రెక్కల నీడలో భద్రపరిచి కాపాడినట్లు దేవుడు తన కృపను మనకు దయచేసి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు అయ్యా. పాత సంవత్సరాన్ని విడిచి కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉన్నాం ఉన్నామయ్యా. ఈ సంవత్సరం అంతా మీ దయా కిరీటము మాతో ఉంచి, మా పని బాటల్లో ప్రతి విషయంలో మీ సన్నిధి ఉంచి ఈ సంవత్సరం అంతా ఎలాగో కాపాడారు, రాబో కాలమంతా మీ కృప మాకు దయచేయమని, మీ రెక్కల నీడలో భద్రపరచమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి బతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కలుగునుగాక. ఆమేన్.